దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని, దేవుని ద్వారా మంచి మేలులు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. దేవునికి మహిమ. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము పదహారు వచనం చివరి లైను. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మన దేవుడైనటువంటి సృష్టికర్త మనల్ని ఆశీర్వదిస్తారంట. ఆశీర్వదించడానికి దేవుడు ఇష్టపడితే నిన్నెవ్వరూ ఆపలేరు. అంచెలంచెలుగా హెచ్చించి నిన్ను గొప్ప చేసే దేవుడు. మహిమ, ఘనత, ప్రభావాలు దేవునికి చెల్లును గాక. నిన్ను ఆశీర్వదించడానికి నీ ప్రభు నీకు ఎప్పుడూ తోడే. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడితే నిన్నెవ్వరు కూడా మరి ఆపేవారు లేరని దేవుడు మాట్లాడుతున్నారు. కాబట్టి కష్టాల చేత, బాధల్లో, ఇబ్బందుల చేత నలిగిపోతున్నావు, ఆర్థిక పరిస్థితుల్లో కుమిలిపోతున్నావేమో దేవుని బిడ్డ, నీకు ఆశీర్వాదాలు తక్షణమే రాబోతున్నాయి, దీవెనలు తక్షణమే రాబోతున్నాయి. ప్రార్థన చేయి. ప్రార్థన జీవితాన్ని నువ్వు కలిగి ఉంటే ప్రార్థనే మన ఆయుధం, ప్రార్థనే మన బలం. ప్రార్థన ద్వారా జరగనిది ఏదీ లేదు. కాబట్టి నువ్వు ప్రార్థిస్తే నీ దేవుడు నీ జీవితంలో ఆశీర్వాదం ఇచ్చి నిన్ను గొప్పగా చేయబోతున్నారు. నిన్ను అంచెలంచెలుగా హెచ్చించి ఉన్నత స్థితికి ఎదిగించేటువంటి దేవుడు. నిజంగా నీ ప్రభు నిన్ను ఆశీర్వదించి హెచ్చించడానికి ఇష్టపడినప్పుడు ఏ ఒక్కరు కూడా ఆయన ప్రేమ నుంచి నిన్ను మరి తప్పించజాలరు. కాబట్టి దేవుని బిడ్డ, నువ్వెవరైనప్పటికీ భయపడకు. కష్టాలు, బాధలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కో, వాటిలో ముందుకు నడు, వాటిని జయించు. దేవుడు నీకు తోడుగా ఉంటారు. ఆశీర్వదిస్తానని మాట ఇచ్చిన దేవుడు మాట తప్పుడుకున్నాడు కాదు. కాబట్టి నీ మీదకి ఆశీర్వాదాలు దిగి వచ్చునుగాక. నువ్వెవరివైనప్పటికీ నీ ప్రభు నీకు తోడుగా ఉంటారు. ఏం భయపడకునంత క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, గొప్ప దేవుడిగా మా తండ్రి, నీవిచ్చిన గొప్ప వాగ్దానం, నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించిన అవును ప్రభా, నీవు ఆశీర్వదించడానికి ఇష్టపడితే ఎవ్వరు కూడా ఆపజాలరు. నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు. అలాగే ప్రభా, మీ దాసులను దాసులను కాపాడండి, మా దేశాన్ని దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి. కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులను ప్రతి బిడ్డకు ఏసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మహింపు శక్తి గల యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.